అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మార్నింగ్ దోశ, జొన్న దోశ. జొన్న దోశ కోసం నేను 3 కప్పుల జొన్నలు వాడాను. ఇక్కడైతే నేను బియ్యం ఏం వాడలేదు. దాంట్లోనే 1 కప్పు మినపప్పు, పావు కప్పు శనగపప్పు, ఒక స్పూన్ మెంతులు కూడా వేసుకొని నీట్గా కడుక్కొని 2-3 సార్లు తర్వాత నానబెట్టుకొని 8 అవర్స్ పాటు నానబెట్టుకొని దాంట్లోనే గ్రైండర్ కానీ మిక్సీ కానీ ఏదైనా వాడుకోవచ్చు. నేను గ్రైండర్లో వేసినప్పుడు మెంతులు అయితే నానబెట్టుకొని వేసుకున్నానండి. ఇలా మనకైతే ఇంత పిండి అయితే వస్తుంది ఈ క్వాంటిటీకి. నెక్స్ట్ డేకి మనకి ఫర్మెంటేషన్ అవుతుంది పిండి అనేది బాగా. తర్వాత దాంట్లోనే కొంచెం ఉప్పు, తగినంత నీళ్ళు వేసుకొని మనకు దోశ పిండి లాగా మిక్స్ చేసుకున్న తర్వాత మంచిగా దోశ వేసుకుంటే, దోశ మరీ ఫాస్ట్ ఫాస్ట్గా వేయకుండా కొంచెం స్లోగా తిప్పుకోండి వేసేటప్పుడు, అప్పుడు మనకి బాగా వస్తుంది ఈ పిండి. మనం దోశ పిండిలా కంటే కొంచెం చిన్నగా తిప్పుకోవాలి. తిప్పేటప్పుడు జాగ్రత్తగా వేసుకుని ఇది కొంచెం పలచగా వేసుకోవచ్చు, అలాగే మందంగా కూడా వేసుకోవచ్చు. ఎలా వేసుకున్నా టేస్ట్ అయితే ఏ చట్నీ అయినా వేసుకుని ట్రై చేయొచ్చు. Thank you for watching. Please like my video. Thank you.